హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. రామ్ పోతినేని అంటేనే చాక్లెట్ బాయ్, అంటే లవర్ బాయ్ కూడా అంటారు. అంటే ఆయన అపీరెన్స్ అలా ఉంటుంది, దాంతోపాటు ఆయన సినిమాలు కూడా అలానే ఉంటాయి అనమాట. అంటే లవ్ సినిమాలు, లవ్ స్టోరీ సినిమాలు ఎక్కువగా రామే చేసేవాడు అనమాట. సో ఇంకా ఎప్పటికీ లవ్ సినిమాలే చేసుకుంటూ పోతే ఇక తన ఇమేజ్ను మాస్లో కూడా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆ లవ్ ట్రాక్ని కొంచెం పక్కన పెట్టి మాస్ వైపు, అంటే మాస్ సినిమాల వైపు అడుగుపెట్టారు. దీంతో భాగంగా పూరి జగన్నాథ్ సినిమా ఆయన ఇస్మార్ట్ శంకర్తో ఒక మాస్ హీరోగా అయితే సూపర్గా సెట్ అయ్యారు. చాలా బాగుంది సినిమా, చాలా సూపర్ డూపర్ హిట్ కూడా అయింది. ఒక మాస్ ఇమేజ్కు తగ్గట్టుగా అది రూపొందించారనమాట. సో ఆ తర్వాత బోయపాటి శ్రీనితో అంటే బోయపాటి శ్రీను పెద్ద మాస్ డైరెక్టర్ అనమాట. మాస్ సినిమాల డైరెక్టర్ అంటే బోయపాటి శ్రీను. సో ఆయనతో కూడా స్కంద అనే సినిమా తీశారు. ఇంకా స్కంద అయితే చెప్పుకోదగ్గగా ఆడలేదు. మళ్ళీ కొన్ని సినిమాలు ప్రయత్నించారు మాస్ పరంగా బాగా ఎలివేట్ అవ్వాలని, కాకపోతే ఎందుకో అవ్వలేదన్నమాట. సో ఇంకా చేసేది ఏం లేకుండా ఇంకా పక్కన ఈ మాసు క్లాసు అంత పక్కన, లవ్ అంత ట్రాక్ అంత పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కొత్త జానర్ వైపు అడుగు పెడుతున్నాడు అనమాట. సో అదేంటంటే ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీ ఎలా ఉందంటే, ఇప్పుడు ఒక కొత్త ఏదైనా ఒక జానర్లో ఒక సినిమా హిట్ గానైతే ఇంకా ప్రతిదీ చాలా వరకు అదే ట్రాక్లోకి అన్ని వెళ్తాయన్నమాట. సరే, విరూపాక్ష ఆ సినిమా అది హిట్ అయిన తర్వాత ఇంకా చాలా వరకు ఆ జానర్లు వెళ్ళాలని ఇప్పుడు విశ్వంభర అంట, చిరంజీవి గారి విశ్వంభర, ఇలాంటివన్నీ అట్లా ఫ్యాంటసీ, అంటే ఫ్యాంటసీ రోల్ అనమాట. ఫ్యాంటసీ, మాయలు, మంత్రాలు, క్షుద్ర పూజలు ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. దయ్యాలు వచ్చేటివి ఇలాంటి సినిమాలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, కాకపోతే బాగా హిట్ కూడా అవుతాయి అనమాట. సో కాబట్టి ఈ రాము కూడా ఇప్పుడు అవంతా పక్కన పెట్టి ఇలాంటి జోనర్లోకి వచ్చాడనమాట. ఈ జానర్లోకి వచ్చి అడుగు పెట్టగానే ఇప్పుడు ఒక కొత్త డైరెక్టర్, ఆ కొత్త డైరెక్టర్ అంటే కిషోర్ అనే ఒక కొత్త డైరెక్టర్ ఈ సినిమాకి డైరెక్టర్గా అంటే అవకాశం ఇస్తున్నాడు అనమాట. కాకపోతే ఈ సినిమాని అంటే ఈ క్షుద్ర పూజలు నేపథ్యంలో ఉన్న సినిమాని యాక్చువల్గా ఫస్ట్ రాణా దగ్గరికి వెళ్ళిందనమాట. రాణా ఏదో రిజెక్ట్ చేయడంతో ఆ తర్వాత నాగ చైతన్య కూడా ఇంకా ఆల్రెడీ ఆయన బిజీగా ఉన్నాడు. సో ఎందుకో ఈ కథను రిజెక్ట్ చేశాడు అనమాట. సో ఆ తర్వాత ఇదే కథని రామ్ దగ్గర తీసుకెళ్తే రామ్ అయితే ఒప్పేసుకున్నాడు అనమాట. ఒప్పేసుకుని ఈ సినిమా పైన ఇంకా ఫోకస్ చేస్తున్నాడు. ఇప్పుడు యాక్చువల్గా ఆంధ్రా కింగ్ తాలూకా అనే ఒక సినిమా చేస్తున్నాడు. ఈ ఆంధ్రా కింగ్ తాలూకా అదే ఈ సినిమా అయిన తర్వాత నెక్స్ట్ ఈ క్షుద్ర పూజలు అలాంటివి ఆ సినిమాని స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. ఇంకా rashmika mandanna అయితే ఇంకా ఆమెను ఇండియన్ క్రష్గా అని మొన్న కుబేరా ఈవెంట్లో కూడా నాగార్జున గారు అదే విధంగా అన్నారు, ఇండియన్ క్రష్ కాదు ఆమె నా క్రష్ కూడా అని. అట్లా ఆమె ఇమేజ్ ఇప్పుడు ఇండియా పరంగా బాగా పాపులర్ అయిందనమాట. ఎందుకంటే ఆమె చేసే సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్లు అవుతున్నాయి ఈ మధ్య. అండ్ హిందీలో కూడా కొన్ని సినిమాలు చేశారు. సో ఇంకా తమిళ్, కన్నడ అన్ని భాషల్లో చేస్తున్నారు కాబట్టి ఆమె ఇంకా ఇండియన్ క్రష్గా అట్లా వెళ్తుంది. కాకపోతే ఇప్పుడు mysaa అనే ఒక సినిమాని చేస్తుంది అనమాట. ఆ mysaa అనే సినిమా యాక్చువల్గా ఇది pan India movie. Pan India movie అంతేకాకుండా భారీ బడ్జెట్తో కూడిన సినిమా అనమాట ఇది. సో ఈ సినిమాని ఫస్ట్ లుక్ ఈ మధ్య రిలీజ్ చేశారు. ఆ ఫస్ట్ లుక్ వచ్చి ఫస్ట్ అంటే మన అన్ని సౌత్ ఇండియా కాదు, సౌత్ ఇండియాలో ఉన్న అన్ని ఇండస్ట్రీ అనమాట. తెలుగు, తమిళ్, మలయాళం ఇలాంటి హిందీలో కూడా వీళ్ళంతా స్టార్ డైరెక్టర్లు, స్టార్ డైరెక్టర్ కాదు స్టార్ యాక్టర్స్ ఉంటారు కదా, స్టార్ హీరోస్, వాళ్ళ చేతుల మీదుగా ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేయించారనమాట. సో ఇందులో ఇంకా తెలుగులో చూస్తే మన డైరెక్టర్ హను రాఘవపూడి ఫస్ట్ లుక్ అది టైటిల్ లాంచ్ చేశారనమాట. ఎందుకంటే ఈ సినిమాకు డైరెక్టరు హను రావిపూడి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన అతనే ఇప్పుడు ఈ సినిమాకు డైరెక్ట్ చేస్తున్నారు అనమాట. కాబట్టి ఇంకా హను రావిపూడి ఈ సినిమాకు ఫస్ట్ అంటే ఆ పోస్టరు, ఆ లుక్ లాంచ్ చేశారనమాట. ఇంకా తమిళ నుంచి పోతే తమిళ నుంచి ధనుష్ గారు, ధనుష్ అంటే ఇంకా ధనుష్ ఈమె రష్మిక ఇద్దరు ఇంకా కుబేరాలో చేశారు కాబట్టి ఇంకా ఆ దీంతో ఇంకా ధనుష్ వచ్చి తమిళ్ పోస్టర్ని రిలీజ్ చేశారు. ఇక తమిళ్లో ఇంకా కన్నడ అయితే శివరాజ్ కుమార్, ఇంకా శివరాజ్ కుమార్ అంటే సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ చేతుల మీదుగా ఫస్ట్ లుక్ను అయితే ప్రమోట్ చేశారనమాట. ఇంకా హిందీలో అయితే విక్కీ కౌశల్, చావా సినిమా హీరో, ఆ చావా సినిమా అద్భుతమైన హిట్ అయింది, మన తెలుగులో కూడా డబ్ అయింది, అది చాలా సూపర్గా ఉందన్నమాట. సో ఆయన చేతుల మీదుగా ఈ సినిమా ఫస్ట్ లుక్ని రిలీజ్ చేయించారనమాట. సో ఓవరాల్గా చూస్తే ఈ సినిమా ఒక భారీ బడ్జెట్తో ఇండియా పరంగా అంటే పాన్ ఇండియా లెవెల్లో రష్మిక అంటే లేడీ ఓరియంటెడ్ సినిమాని చేయబోతుంది. చూడాలి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. సో ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ను ఒక లైక్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.